Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న సైమన్ కమిషన్కు సంబంధించి. చూడండి, ప్రశ్న సైమన్ కమిషన్కు సంబంధించి ఇక్కడ స్టేట్మెంట్స్ ఇవ్వబడ్డాయి. వీటిలో సరైనవి తెలపండి అన్నాడు. చూడండి, క్రింద ఇవ్వబడిన వాటిలో సరైనవి తెలపండి. సైమన్ కమిషన్కు సంబంధించి క్రింది వాటిలో సరైనవి తెలపండి. భారత ప్రభుత్వ చట్టం 1919 ద్వారా ప్రవేశపెట్టిన రాజ్యాంగ సంస్కరణలు సమీక్షించడానికి బ్రిటన్ ప్రధాని స్టాన్లీ బాల్డ్విన్ 1927లో సర్ జాన్, చూడండి, 1927లో సర్ జాన్ నాయకత్వంలో 6 సభ్యులతో ఒక రాయల్ కమిషన్ను నియమించారు. ఈ కమిషన్ భారతదేశంలో రెండుసార్లు పర్యటించింది. తొలిసారి 1928 ఫిబ్రవరి 3 నుంచి మార్చి 31 వరకు, రెండవసారి 1928 అక్టోబర్ 11 నుంచి ఏప్రిల్ 6 వరకు, 1929 ఏప్రిల్ 6 వరకు పర్యటించింది. ఈ కమిషన్ను భారతీయులు వ్యతిరేకించారు. కారణం సభ్యులంతా ఆంగ్లేయులు కావడం. ఈ కమిషన్ తన నివేదికను 1930లో సమర్పించింది. వీటిలో సరైనవి తెలపమని అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి తెలపమన్నాడు. ఇక్కడ సరైనవి కనుక చూస్తే భారత ప్రభుత్వ చట్టం 1919 ద్వారా ప్రవేశపెట్టిన రాజ్యాంగ సంస్కరణలు సమీక్షించడానికి బ్రిటన్ ప్రధాని స్టాన్లీ బాల్డ్విన్ సర్ జాన్ నాయకత్వంలో 1927లో ఒక కమిషన్ని నియమించారు. ఇది సరైందే. భారతదేశంలో ఇది రెండుసార్లు పర్యటించింది. ఇది కూడా సరైందే. ఇక్కడ ఇవ్వబడిన తేదీలు ఫిబ్రవరి 3, 1928 నుంచి మార్చ్ 31 వరకు తొలిసారి పర్యటించింది. అలాగే రెండవసారి 1928 అక్టోబర్ 11 నుంచి ఏప్రిల్ 6 వరకు పర్యటించింది. ఇది కూడా సరైందే. తర్వాత ఈ కమిషన్ను భారతీయులు వ్యతిరేకించారు. కారణం సభ్యులంతా ఆంగ్లేయులు కావడం. ఇది కూడా సరైందే. ఈ కమిషన్ తన నివేదికను 1930లో సమర్పించింది. ఇది కూడా సరైందే. అనగా ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ సరైనవే. అనగా ఆప్షన్ డి అనేది సరైన answer. Please like, share and subscribe to my channel. Thank you.